Hi everybody, good morning. అందరూ ఒకసారి ఇలా రండి. కమాన్ కమాన్.
నమస్తే సార్. ఈ దండెందుకు సార్?
నిన్ను చంపి నీ ఫోటోకి వేద్దామని. Useless fellow. Srinivas ఒకసారి ఇలా రా.
sir.
ఆయన ఎందుకు సార్? ఆయన కూడా చంపుతారా?
కాదు, అతనితో నిన్ను చంపిందామని. వేధవా. అందరూ ఒకసారి పచ్చళ్ళు కొట్టండి. నాలుగు మడతపడింది, చప్పట్లు కొట్టండి. రండేది శ్రీనివాస్, కమాన్.
ఇదేంటి సార్ నాకు దండేశారు?
శ్రీనివాస్ మన యాడ్వింగ్ ఇన్ఛార్జ్ అయిన తర్వాత మన సేల్స్ 50% పెరిగినాయి. అందుకని మీ అందరికీ నేను శాలరీస్ పెంచుతున్నాను.
ఎంత సార్?
అందరికీ 1000, నీకు 100.
మరి నాకు సార్?
1 రూపీ పెంచాను, ఇవి అందరికీ పంచు.
Thank you Srinivas గారు, మీ వల్ల జీతాలు పెరిగాయి.
Thank you.
బావా ప్లీజ్ బావా, వద్దు బావా, అబ్బా.
అమ్మమ్మ, ఇదే అసలు విషయం.
ప్లీజ్ బావా, వద్దు బావా, వద్దులు. మా ఆయన తెలిస్తే బాగుండదు.
ఇంకా తెలిసేదంటే తెలిసిపోయింది. నలుగురిని పిలుచుకొచ్చి నీ బండారం బయటపెట్టి నీ అంతు తేలుస్తా. వస్తున్నా ఉండు, వస్తున్నా. రండి, త్వరగా రండి.
ఏమండి, పగలంతా నన్ను అనుమానించినా మీకు నేనంటే ప్రేమే. ఆఫీస్ నుంచి అలసిపోయి వచ్చినా నన్ను అస్సలు వదిలిపెట్టరు. ప్లీజ్ వదలండి.
అదేంటి?
ఏమయ్యా, నీ పెళ్ళాం నిన్ను కలవరిస్తుంటే ఎవరో భావన కలవరిస్తుందని బంగారం లాంటి నా నిద్ర చెడగొట్టావు కదయ్యా. ఛే!
Thanks.
బావా, ఏం బావా ఇది? కొత్త కొత్త పనులన్నీ నేర్పిస్తున్నావు. వద్దు బావా, నాకు సిగ్గేస్తుంది.
అమ్మా, రండి.
ఏమండి, రోజు నా మీద అరుస్తారు గాని కల్లో నన్నే కలవరిస్తారు.
వినండి వినండి.
ఎన్ని జన్మలెత్తినా మీరే నా భర్త కావాలని రోజు ఆ దైవాన్ని కోరుకుంటున్నానండి.
అలాంటి మంచి భార్య మీద అనుమాన పట్టడానికి మీకు మనసు ఎలా వచ్చిందండి? తప్పు కాదు, లెంపలేసుకోండి గట్టిగా.
తప్పే. వేసుకుంటా
చిచి, ఏ మనిషి ఏంటో.
నిజమే, బంగారం లాంటి పెళ్ళాన్ని అనుమానించాను. నేను పెద్ద ఎదవని.
బావా వద్దు బావా.
సీన్ సార్, సీన్ సార్, ఎవరు దొరకొచ్చినా జర చూడు.
ఏంటి నన్ను ఇలా చెప్పా పెట్టుకుని వచ్చారు? ఫోన్ చేస్తే నేను బస్ స్టాండ్కి వచ్చానుగా. ఏం బుచ్చి?
<laughs> ఏం లేదురా, నీ మరదలు భావం చూడాలి భావం చూడాలంటే తీసుకొచ్చేసాను.
ఏమే తెంగర బుచ్చి, బెంగెట్టుకున్నావా?
<laughs> పద పదరా, ఇంటికి పోదాం పద.
అర్రే పదండి నాన్న,
పోని పోరి.
వెళ్దాం నాన్న. పద్మగారు, ఒక గంటలో మేము మా ఇంటికి వెళ్తామండి. పద్మగారు మా మరదలండి, మా నాన్నగారు.
హలో హలో.
గంటలో ఇంటికి వెళ్తామండి. 1 hour.
ఏంటి బావా గంటలో వెళ్తానని అన్నిసార్లు అమ్మాయితో చెప్తున్నావు ఎందుకు?
అది కాదే, ఈ సెక్షన్ కి ఆవిడ హెడ్, ఆవిడతో చెప్పాలి.
ఓహో,
ఒక గంటలో అండి.
నానా పదండి పదండి. పదవే. ఏమండి గంటలో వెళ్తున్నాం. గంట.
ఏం సార్ గంట గంట అరగంట నుంచి గంట గురించి చెప్తుర్రు, ఏందో ఇది.
బావా, నీకిష్టమైన పిండి వంటలన్నీ నేనే చేసి తీసుకొచ్చాను కదా మావయ్య?
సీను,
అవును నిజమేరా.
మీరు ఇక్కడే ఉన్నారా?
ఎవరబ్బాయి వాళ్ళు?
ఆయన మా నాన్నగారండి, ఇది నా మరదలు. నాన్న సరోజ్ గారండి, ఇప్పుడు నేను ఉంటున్నానే ఆ ఇంటి ఓనరు.
ఆహా, నమస్కారం.
నమస్కారం అండి.
నమస్కారం. ఇదిగో సీను, మీ ఆవిడ వాళ్ళ పెదనాన్న చచ్చిపోయాడని ఊరెళ్ళింది.
ఆవిడ
నీ డౌట్ నాకు అర్థమైంది. సిటీలో రోడ్డు మధ్య డౌట్ అడిగితే ఫైన్ వేస్తారు. నువ్వు రావే నాన్న, రా, నుంచోకూడదు అక్కడ.
అది కాదురా. ఒరే అబ్బాయి, ఆవిడేమిట్రా పెదనాన్నెవరో పోయారని ఆ విషయం నీతో చెప్పమని మీ ఆవిడ చెప్పిందంటుంది, నాకేం అర్థం కావట్లేదు.
నీకు ఎలా అర్థమైందా? అసలు విషయం నేను చెబుతాను. మా ఇంటి పక్కన ఒక పెద్ద ఆయన ఉన్నాడు. ఆయన పెద్ద ఆయన కాబట్టి పెద్దనాన్న అని ప్రేమగా పిలుచుకుంటాను.
ఓహో
ఆయన పోయాడని వాళ్ళ ఆవిడ వచ్చి ఈవిడితో చెప్తే ఈవిడ వచ్చి నాతో చెప్పింది. నీకు అర్థమైంది కదా?
ఓహో,
అలాగా, వెళ్ళి చూసొద్దామేంట్రా?
నీకు తెలుసా ఆయన?
తెలీదే.
మరి ఎలా వెళ్తావు తెలియనప్పుడు? నాకు తెలుసు కాబట్టి నేను తర్వాత తెలిసి చూసి వస్తాను. ఏ బుచ్చే, బ్యాగ్ బ్యా బుచ్చే, చుట్ట నా దగ్గర ఎందుకుంటున్నానా?
ఒరే చుట్టుందా? అవును, నీ దగ్గర ఎందుకుంటుంది? సర్లే నేను బయటికి వెళ్ళి కొనుక్కుంటాలే.
అమ్మయ్యా, ఒక్క వికెట్ డౌన్.
గదెంత నీటుగా ఉందో బావా, నాకిక్కడే ఉండాలనుంది.
ఆవిడతోనే వేగలేక చేస్తున్నాను.
ఆవిడతోనా?
అదే మా ఇంటి వాడు ఆవిడతో.
బావా,
ఏంటే
ఈ దువ్వెల్లో వెంట్రుకలేంటి ఇంత పొడవుగా ఉన్నాయి?
ఆవిడ దివ్యని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయిందనమాట.
వెళ్ళిందెవరు?
అందుకే నేను తెంగరబుచ్చి అనేది. నాకన్నా ముందు ఈ రూమ్ లో ఒక ఆడావిడ ఉండేది, ఆవిడివి.
ఇప్పుడే తలదూకుని వెళ్ళినట్టు నూనె మిలమిల ఎలా మెరుస్తుందో చూడు.
ఇదిగో నూనె ఎండిపోదే, ఎన్నాళ్ళైనా అలా మెలమెల మెరుస్తూనే ఉంటుంది. నువ్వు వెళ్ళరా.
నువ్వు దాంతోనే తలదూకుంటున్నావా? కక్కుర్తి, కొత్తది కొనుక్కోవచ్చు కదా.
అబ్బా కొంటలేవే.
సర్లే, బాత్రూమ్ ఎక్కడుంది?
ఆడ సిఏడి.
బావా,
మళ్ళీ ఏం కనిపించిందే?
బాత్రూంలో రెండు సోపులున్నాయేంటి?
అదే ఉదయం ఒక సోపు వాడతాను, రాత్రి ఇంకో సోపు వాడతాను. ఉదయం వాడే సోపు వెట్ స్కిన్ ని డ్రై చేస్తుంది, రాత్రి వాడే సోపు డ్రై స్కిన్ ని వెట్ చేస్తుంది, అంతే.
మరి ఇదెప్పుడు వాడతావు?
ఇది 24 అవర్స్ వాడుతుంటాను. Care free extra large. అయిపోయి ఇది ఎక్కడికి ఎలా వచ్చింది?
అదే నేను అడుగుతున్నాను.
గుర్తొచ్చింది, 2 సోపులు కొంటే ఇది ఫ్రీగా ఇస్తాడు, తీసుకొచ్చాను. ఇదిగో, ఇది నువ్వు ఉంచుకోవా? చిచ్చి, ఇది నీకెందుకు? నీకే కావాలి కదా. అవ్వ ఆకల్లో ఏదేదో మాట్లాడేస్తాను. ఆకలి స్థానం పెట్టవా? నువ్వు అనొద్దు, నేనే బయట నుంచి తీసుకొస్తాను. ఈ మహాతల్లి చీకట్లు ఎక్కడికి వెళ్ళిందో.
ఏదో అయిపోయింది బావకి.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
ఏంటి మీరు రాత్రంతా ఇక్కడే ఉన్నారా?
ఇద్దరం రాత్రంతా ఇక్కడే ఉన్నాం.
అయినా మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మీరు ఒంటరిగా రాత్రంతా ఎలా ఉంటారో నన్ను భయపడి.
నాకెందుకు భయం? నేనేం మామూలు ఆడదాన్ని కాదు.
అవును, మీరు మామూలు ఆడావిడి కాదు కాబట్టి ఏ మగాడనే ఎత్తుకుపోతాడేమోనని కాపలాగా ఉన్నాను. పద్మగారు, మీరు ఒక గంట ఇక్కడే ఉండి రూమ్కి వచ్చేయండి. ఈ లోపు మా వాళ్ళకి ఏదైనా చెప్పి నేను ఊరు పంపించేస్తాను. ఆఫీస్ కూడా టైం అవుతుంది.
ఎవరు?
నేను హౌస్ ఓనర్ గారు బంధువునండి. శ్రీనివాసరావు గారికి కవరమ్మన్నారు.
సరే,
వస్తానండి.
పిల్లలకి స్కూల్ ఫీజు కట్టాలి. నీ తానున్నాయి కదా, 300 జీతం రాంగనిస్తా.
గా విలాసరావు గారు సిగరెట్లు తెమ్మని ఇచ్చిండు. నాకు పైసలు కావాలి, నీకు పైసలు కావాలి. ఓ పని చెయ్యి, ఓకేనా? దస్తి దస్తే. పద పద. ఇదిగోండి సార్ మీ 500.
సిగరెట్లు తేలేదా?
ఏం తెచ్చేది, ఎండి సార్ వచ్చిండు, ముందు ఆయన సంగతి చూసుకోవాలి.
వేస్ట్ ఫెలో, ఒక్క పనికి పనికిరాడు.
ఏంటి వెతుకుతున్నావు?
మేడం పొద్దుగల నా దస్తీలో 500 పెట్టినా దస్తీయే కనబడతలేదు.
వెతుకు, సరిగా వెతుకు, దొరుకుతుంది.
ఏయ్, ఇక్కడ లేదు.
ఏ వెతకని, తన్ని వెతుక్కొని.
నా దస్తీ సారు, నా 500.
నాకే తెలుసు.
దస్తీ గిడుంటే పైసల సంగతి మీకు తెలియదా? ఏం సారు
ఏం ఆడుతున్నావు?
ఏంది లొల్లి?
చూడుండ్రి, దస్తీ దాసి పెట్టుకుని పైసలు తీసుకుండు.
ఎంత?
500.
ఏంటి విలాసరావు ఈ పనులు? ఇచ్చేసి.
తెలియ కూడా మాడుకో. సిగరెట్లు తమ్ముడికి 500 ఇచ్చాను, తేకుండా తిరిగి ఇచ్చేసాడు, జేబులో పెట్టేస్తున్నాను.
ఏ చూపించు.
ఇదిగో.
అరే గదే గిది లక్ష్మి నీదే, తీసుకో. విలాసరావు చదువుకున్నాడివి, గా పని మనిషి సొమ్ము నొక్కుతావే? జడ.
రే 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 రే, డబ్బులు నావే.
అదేంటంటే కొత్తగా ప్యాంట్ వేశారు, పైగా జీన్స్.
నా సేఫ్టీ నేను చూసుకోవాలిగా.
సేఫ్టీయా? అంటే ఇన్నాళ్ళు మీ సేఫ్టీ మీరే చూసుకుంటున్నారు అనుకుంటున్నారా?
అవును, మిమ్మల్ని గొలుసుతో కట్టి.
నేను మిమ్మల్ని చూసి జాలిపడాలో మీరు నన్ను చూసి జాలిపడాలో నాకు అర్థం కావట్లేదు.
నేనే మిమ్మల్ని చూసి జాలిపడ్డాను. ఇక మీదట గొలుసు అవసరం లేదు.
చూడండి పద్మావతి గారు, మీరు నన్ను గొలుసుతో కట్టిపడేసారు అనుకుంటున్నారా? ఇదిగో మీరు కట్టిన గొలుసు ఆ రోజే ఊడొచ్చేసింది. మీరు ధైర్యంగా ఉంటారని నేనే కట్టుకున్నట్టు నటిస్తున్నాను. అయినా నేనే తలుచుకుని ఉంటే చాలా జరిగేవి. ఛ, అసలు మీరు నాతో పౌరుషంతో ఉంటున్నారు కానీ నా మీద నమ్మకంతో కాదు. మిమ్మల్ని మీరు కాపాడుకోవడం కోసం తీసుకున్న జాగ్రత్తలన్నీ నాకు అవమానంగా ఉన్నాయండి. ఇప్పుడు నా మంచితనం మీద నాకే నమ్మకం పోయింది. నేను అదుపు తప్పక ముందే మనం విడివిడిగా ఉండటం చాలా మంచిది. రేపే వేరే ఇల్లు చూసుకు వెళ్ళిపోతాను. ఇప్పుడు గుడ్ నైట్, రేపు గుడ్ బై.